చింతల్ వెంకటేశ్వర నగర్లో నివాసముండే నాగమణి నాగమన్నయ్యలు చిట్టీల పేరుతో గత 12 ఏళ్లుగా 1 లక్ష నుండి 10 లక్షల వరకు చిట్టీలు కట్టించుకుని తిరిగి చిట్టీదారులకు నగదు ఇవ్వకుండా 4.70 కోట్లతో ఉడాయించారు. విషయం తెలుసుకున్న బాధితులు ఇంటి ముందు వారి ఫోటోలతో బైఠాయించి న్యాయం చేయాలని నిరసించారు. ఇప్పటికే 8వ తేదీన జీడిమెట్ల పిఎస్లో మోసగాళ్లైన భార్యాభర్తలుగా ఫిర్యాదు చేశామన్నారు. బాధితుల సంఖ్య ఎక్కువ ఉన్నందున ఈ కేసును ఈఓడబ్ల్యూలో ఫిర్యాదు చేయాలని సీఐ అన్నారని, దీంతో పిటిషన్ను ఈఓడబ్ల్యూలో ఇచ్చామన్నారు. నిందితులైన భార్యాభర్తలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారని, ఇప్పుడు బెయిల్పై బయటే తిరుగుతున్నారని ప్రభుత్వం స్పందించి వారి నుంచి తమ డబ్బులు ఇప్పించాలని డిమాండ్ చేశారు.
నగర్ రోడ్ నెంబర్ 2కు నేను 8 ఏళ్ల క్రితం మేము ఇంటికి రెంట్కి వచ్చాను. మేము సొంత ఇల్లు కొనుక్కోవాలని దాచుకుంటూ ఉన్నాము. ఎక్కడ చీటీలు వేయద్దు, నా దగ్గరే వేయని చెప్పింది. 5 లక్షల చీటీలు ఐదు ఉండే. మళ్ళీ 10 లక్షలవి వెయ్యి వెయ్యి ఎక్కడో ఏం కడతావు అని మా ఆయన దూరం ఉన్నాడు, నేను కూడా ఆర్టీసీ ఎంప్లాయీ, ఇద్దరం కలిసి మొత్తం డబ్బులన్నీ 10 లక్షలు వెయ్యి వెయ్యి అని చెప్పి దాన్ని బలవంతం చేసి 3 చీటీలు వేయించింది, 2 వేయించింది. మళ్ళీ ఇంకొకరు ఎవరో కట్టలేదబ్బా 3 చీటీలు, ఫ్రెండ్ లాగే ఉండేది, అట్లా నేను నమ్మిన. 10 లక్షలు 3 వేశాను. ఇంకా ఒకటే ఇంట్లో ఉన్నట్లే కింద పైన ఇద్దరము అట్లా హెల్ప్ గా ఉంటుండే ఫ్రెండ్ లాగానే, అట్లనే నేను నమ్మాను. నా మీద 3 లోన్లు పెట్టింది సినిమాకని, ఆ లోన్లు కూడా కట్టలేదు. నా పేపర్లు ఉన్నాయి, కింద నీళ్లు వస్తాయి ఆమె ఇంట్లోనే, కింద రెంట్కున్నాను, సగం ఇంటికి నీళ్లు వస్తాయని పట్టు చీరలు, ఆ ప్లేసుల పేపర్లు 5 పేపర్లు ఆమె ఇంట్లోనే ఫైళ్ళు అన్ని పెట్టాను బీరువాలో. ఒక ప్లేస్ పేపర్లు పెట్టేసుకుని 10 లక్షలు తెచ్చుకున్నారు, 10 రూపాయలు వడ్డీకి అని చెప్పాడు ఆయన, సినిమా ఆయన కూడా వాళ్ళలో పార్ట్నర్షిప్ లో. ఆ 10 లక్షలు పోయినాయి, పేపర్లు పోయినాయి నావి. ఇంకా గోల్డ్ కూడా తీసుకొని పెట్టుకొని పోయింది, నాకు ఏడిపించి ఇవ్వలేదు.